Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు దినవృత్తాంతములు మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయము ఐదు ఆరు నుంచి మనం చూసినట్లయితే అక్కడ దేవుడైన యెహోవా దావీదునకు తోడై ఉన్నారు. ప్రతి విషయంలో దావీదుకు తోడై ఉండడం, దావీదు అంతకంతకు వర్ధిల్లుతూ వచ్చి ఉన్నారు. సో ఎలాగా దావీదు వర్ధిల్లుతూ వచ్చి ఉన్నారు అని మనం చూసినట్లయితే అక్కడ యెరూషలేం అనబడిన యెబూసు అనే ప్రాంతం ఒకటి ఉంది. సో ఆ ప్రాంతానికి వారు వెళ్ళినప్పుడు రాజైన దావీదు ఆ ప్రజలందరితోనూ ఒక మాట చెప్పారు. ఏమనంటే, ఈ యొక్క ఎవరు మొదట యెబూసీలను హతము చేయునో వాడు ముఖ్యుడును సైన్యాధిపతి అగునని దావీదు సెలవీయగా, ఈ యొక్క యెబూసీలను, ఈ ప్రాంతంలో మనకి వ్యతిరేకంగా ఉన్న ఈ యెబూసీలను ఎవరైతే హతము చేస్తారో వారు ముఖ్యుడును సైన్యాధిపతి అగునని చెప్పారు. వాళ్ళే చాలా ఈ ఈ పట్టణానికి ముఖ్యులను సైన్యాధిపతిగాను ఉంటారు అని చెప్పినప్పుడు అక్కడ సెరూయా కుమారుడైన యోవాబు ఏం చేశాడంటే అందరికంటే ముందుగా ఎక్కి ఆ ఆధిపత్యాన్ని సంపాదించుకున్నాడంట. అందరికంటే ముందుగా ఆ మాట దావీదు నోట వినబడిన వెంటనే యోవాబు గబగబా త్వరగా ఆ మాటకు లోబడి వెళ్ళి అక్కడ యెబూసీలందరినీ కూడా హతము చేశాడు. అక్కడ మొదటి ఆధిక్యత ఆధిపత్యము యోవాబు పొందుకుని ఉన్నాడు. కాబట్టి అక్కడ యోవాబును సైన్యాధిపతిగా ముఖ్యుడిగా దావీదు చేసి ఉన్నాడు. సో మన జీవితంలో మనకు ఎదురవుతున్న పోరాటాలలో పట్టుదల, ఆత్మవిశ్వాసము మనం కలిగి ఉన్నప్పుడు శత్రువులను మనం సునాయాసంగా జయించగలం. మనకి ఏదైనా ఒక ఆధిపత్యము మనకి కావాలి, ఒక అధికారం మనకు కావాలి, ఒక ఉన్నతమైన స్థాయిలో మనం ఎదగాలి అంటే కష్టపడాలి.
యోవాబు అక్కడున్న యెబూసీలందరినీ కూడా హతమార్చాడు కాబట్టే తను ఒక ఆధిక్యతలోనికి తను వెళ్ళగలిగి ఉన్నాడు. సో మన జీవితాల్లో మనకు ఎదురవుతున్న ప్రతి పరీక్షలలో, ప్రతి పరిస్థితిలో ఆటంకములను మనం చూసి కృంగిపోకూడదు. వాటిని మనం జయించగలిగినప్పుడు ఒక గొప్ప ఆధిక్యతను మనం పొందుకోగలం. సో యోవాబు ఎంతో మరి రోషంతో, పట్టుదలతో దా రాజు చెప్పిన మాటకు తను కట్టుబడి ఆ ప్రదేశానికి యోవా యోవాబు అందరికంటే ముందుగా ఎక్కి ఆ ఆధిపత్యమును పొందుకొని ఉన్నాడు. సో మన జీవితాల్లో కూడా ఒక్కొక్క అది సవాలు మన ముందు విసిరినప్పుడు ఆ సవాలు గురించి ఆలోచిస్తూ కూర్చోవడం కాదు, కానీ ప్రార్థించుకుని ముందుకు వెళ్ళినప్పుడు ఆ ఆ యొక్క ఛాలెంజెస్ అన్నిటిలో కూడా మనము అత్యధికమైన ఆధిపత్యమును మనము పొందుకోగలం. సో అటువంటి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఎదురున్న ఛాలెంజెస్ అన్నిటిలో, సవాలులన్నిటిలో మిమ్ములను బలపరిచి మీ దేవుడు తన ఆత్మతో మిమ్మల్ని నింపి ఆ ఆధిపత్యమును మీరు పొందుకున్నట్లుగా దేవుని యొక్క కృప మీకు తోడయ్యుండి నడిపించును గాక. ఆ పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు ఇది నేను చేయగలనా, ఇది నేను చేస్తానా, దీన్ని నేను ఆ ఆధిపత్యాన్ని నేను పొందుకోగలనా అని మనం ఆలోచిస్తూ కూర్చుంటే ఒక్క మెట్టు కూడా మనం పైకెక్కలేం. కానీ అటువంటి సవాలులు మన ముందు విసిరినప్పుడు ధైర్యముతో ప్రభు యొక్క సహాయముతో ముందుకు వెళుతూ ఉన్నప్పుడు గొప్ప ఆధిపత్యమును మనం సంపాదించుకోగలం. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరచును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే మా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నువ్వు గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు తండ్రి. అత్యధికమైన కార్యాలు మా జీవితాలలో మీరు చేస్తూ ఉన్నారు దేవా. నీ నామానికి మహిమకరంగా మీరు నాయన మమ్మల్ని నిలవబెట్టుకుంటూ ఉన్నారు నా తండ్రి. ఇక్కడ యోవాబు తన జీవితంలో నా ప్రియ ప్రభువా, తనకెదురైన సవాలులో ప్రభువా తను ఎంతో కష్టపడ్డాడు, ఆ ఆధిపత్యాన్ని సంపాదించుకుని ఉన్నాడు. సో అదేవిధంగా మా జీవితాల్లో కూడా ప్రభువా ఒక ఆధిపత్యాన్ని మేము సంపాదించుకోవడానికి రోషము పట్టుదల కలిగి మేము దాన్ని సంపాదించుకోవడానికి నీ కృపను అనుగ్రహించాలి.
నీ ఆత్మ బలముతో మమ్మల్ని నింపండి ప్రభువా. నీ అభిషేకమును మాకు అనుగ్రహించుమని నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. అలాగే ప్రభువా, ఈరోజు ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటూ ఉన్నారు, వెడ్డింగ్ చేసుకుంటూ ఉన్నారు, అటు బిడ్డలకు మీరు తోడై ఉన్నందుకు తండ్రి మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైయుండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.